Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రతి ఒక్క వాక్యం కూడా మీకు చాలా ఉపయోగకరమైంది. మనం ప్రతి ఒక్క సందర్భంలో కూడా ఈ వాక్యాన్ని మనం తప్పనిసరిగా యూజ్ చేస్తాం అన్నమాట. సో ఫ్రెండ్స్, మరి స్కిప్ చేయకుండా మీరు మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నువ్వు ఒక్కదానివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు ఒక్కదానివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు? ఫ్రెండ్స్, నువ్వు ఒక్కదానివే అని వచ్చిన చోట ఏంటంటే మనం మగపిల్లలు అయితే వేరే విధంగా వాడతాం అన్నమాట ఈ వాక్యాన్ని. ఏమని వాడతాం ఫ్రెండ్స్? నువ్వు ఒక్కడివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటాం ఫ్రెండ్స్? నువ్వు ఒక్కడివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు? ఎగ్జాంపుల్కి ఏంటంటే మనం పిల్లలు చెప్పకుండా మనకి చీకటి గదుల్లో కానీ ఏంటి అటు వెళ్ళకమ్మా అని అంటే అటువైపే వెళ్తారు. మనం ఏ పని వద్దంటే పిల్లలు ముందుగా ఆ పని చేస్తూ ఉంటారు. అవునా కదా ఫ్రెండ్స్? ఆ సందర్భాల్లో మనం ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడతాం అన్నమాట. ముందుగా మనం ఆడపిల్లలు అయితే ఏ విధంగా వాడతారు ఈ వాక్యాన్ని అనేది నేర్చుకుందాం. నువ్వు ఒక్కదానివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ అకేలే హీ కమరే మే క్యూ గయి. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ అకేలే హీ కమరే మే క్యూ గయి అని అంటారు. అదే మగపిల్లలైతే తుమ్ అకేలే హీ కమరే మే క్యూ గయే. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ అకేలే హీ కమరే మే క్యూ గయే. నువ్వు ఒక్కదానివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు? అదే సందర్భంలో మగపిల్లలుంటే నువ్వు ఒక్కడివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు అని ప్రశ్నిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో అది ఆడపిల్ల అనుకోండి, తుమ్ అకేలే హీ కమరే మే క్యూ గయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో మగపిల్లలుంటే తుమ్ అకేలే హీ కమరే మే క్యూ గయి అంటే మగ పిల్లలని కాదు, మన ఆ సందర్భంలో ఒక్కళ్ళగా పెద్దవాళ్ళు ఎవరున్నా కూడా అంటే జనరల్గా వాడే వాక్యం అనమాట అది. మనం ఈ వాక్యాన్ని వాడుతున్నప్పుడు దీని ట్రాన్స్లేషన్ హిందీలో ఈ విధంగా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఒక్కదానివే, తుమ్ అకేలీహి. అదే ఆడ మగవాళ్ళైతే నువ్వు ఒక్కడివే, తుమ్ అకేలేహి. ఓకే ఫ్రెండ్స్, గది లోపలికి కమరేకే అందర్ ఎందుకని వెళ్ళావు? క్యూ గయే లేదా క్యూ గయి. మగవాళ్ళైతే క్యూ గయి అని అంటారు, అదే ఆడవాళ్ళైతే క్యూ గయి అని అంటారు. ఎందుకని అని వచ్చిన చోట ఏంటంటే కిస్లియే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, దాన్నే మనం క్యూ అని కూడా అంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి పదాలు మారుతూ ఉంటాయి. మనం పలికిన ఈ వాక్యాల్లో క్యూ అని వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఒక్కదానివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ అకేలే హీ కమరే మే క్యూ గయి. నువ్వు ఒక్కదానివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు? అదే మగపిల్ల అయితే నువ్వు ఒక్కడివే గది లోపలికి ఎందుకని వెళ్ళావు అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం ఆడపిల్ల అనుకోండి, తుమ్ అకేలే హీ కమరే కే అందర్ క్యూ గయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే మగపిల్ల అనుకోండి, తుమ్ అకేలే హీ కమరే కే అందర్ క్యూ గయే అని అంటారు. చీకటి గదిలోకి ఒక్కదానివే వెళ్ళకు. ఏంటి ఫ్రెండ్స్, పిల్లలు ఆడపిల్లలు ఎక్కువ భయపడతారు చీకటిని చూస్తే, అందుకని చీకట్లో ఒక్కదానివే వెళ్ళకమ్మా అని చెప్తాం మనం. అవునా కదా ఫ్రెండ్స్, పిల్లలకి ఆడపిల్లలకి కానీ మగ పిల్లలు కానీ చిన్నపిల్లలు మన పక్కన ఉన్నప్పుడు మనం ముందుగానే చెప్తాం, నా చెయ్యి వదలకమ్మా, చీకటి గదిలో పక్కకి వెళ్ళకమ్మా అని చెప్తాం. ఓకే ఫ్రెండ్స్, ఆ ఒక్కదానివే అని వచ్చిన చోట అనుకోండి, అదే మగపిల్ల అయితే ఒక్కడివే అని అంటాం, ఆడపిల్ల అయితే ఒక్కదానివే అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి మీరు వాక్యాన్ని వాడేటప్పుడు ఏంటంటే, మీరు నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మార్చి ఆ పదాన్ని పట్టుకుని మీరు చెప్పుకోండి అనమాట. ఓకే ఫ్రెండ్స్, చీకటి గదిలో ఒక్కదానివే వెళ్ళకు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆడవాళ్ళు అనుకోండి, అదే ఆడపిల్లలే కానివ్వండి, ఆడవాళ్ళు పెద్దవాళ్లే కానివ్వండి, ఈ వాక్యాన్ని హిందీలో ఈ విధంగా వాడతారనమాట. అంధేరే కమరే మే అకేలి మత్ జాओ. అదే మగపిల్లలు కానీ మగవాళ్ళు అయితే అంధేరే కమరే మే అకేలే మత్ జాओ. ఏమంటారు ఫ్రెండ్స్? ఆడవాళ్ళు అనుకోండి అంధేరే కమరే మే అకేలి మత్ జాओ అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి అంధేరే కమరే మే అకేలే మత్ జాओ. చీకటి గదిలోకి ఒక్కదానివే వెళ్ళకు, అంధేరే కమరే మే అకేలి మత్ జాओ. అదే మగవాళ్ళైతే అంధేరే కమరే మే అకేలే మత్ జాओ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, చీకటి గదిలోకి అంధేరే కమరేమి ఒక్కదానివే అకేలీహి. అదే మగవాళ్ళైతే ఒక్కడివే అకేలేహి వెళ్ళకు మత్ జాओ. చీకటి గదిలోకి ఒక్కడివే వెళ్ళకు, అంధేరే కమరేమి అకేలే మత్ జాओ. అదే ఆడవాళ్ళైతే చీకటి గదిలోకి ఒక్కదానివే వెళ్ళకు, అంధేరే కమరేమి అకేలి మత్ జాओ అని అంటారు. గది లోపలికి నీళ్లు వస్తున్నాయి అంటే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి నేను ఈ మాట అన్నాను అనమాట. ఇప్పుడు వర్షం బోరు మన వర్షం పడుతూ ఉందనుకోండి, ఏమంటాం మనం? గది లోపలికి నీళ్ళు వస్తున్నాయి అంటాం. ఓకే ఫ్రెండ్స్, నేను గది అని పెట్టిన చోట ఏంటంటే, మీరు ఇల్లు అనుకోండి, ఇంట్లోపలికి నీళ్ళు వస్తున్నాయి అనొచ్చు. కొట్టు అనుకోండి, దుకాణంలోకి నీళ్ళు వస్తున్నాయి అనొచ్చు. సందర్భాన్ని బట్టి వాక్యం మారుతూ ఉంటుందన్నమాట. నేనేమన్నాను? గది లోపలికి నీళ్ళు వస్తున్నాయని అన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ పానీ ఆ రహా హే. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ పానీ ఆ రహా హే.
గది లోపలికి నీళ్ళు వస్తున్నాయి. కమరేకే అందర్ పానీ ఆ రహా హే. గది లోపలికి కమరేకే అందర్ నీళ్లు పానీ వస్తున్నాయి, ఆ రహా హే. గది లోపలికి నీళ్లు వస్తున్నాయి. కమరేకే అందర్ పానీ ఆ రహా హే. అంటారు ఫ్రెండ్స్? కమరేకే అందర్ పానీ ఆ రహా హే అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో మీకు కొట్టు మీద చెప్పాలనుంది లేదా ఇల్లు ఇల్లు మీద చెప్పాలని అనుకోండి, ఇంటిని అయితే అంటాం ఫ్రెండ్స్, ఇంటి లోపలికి నీళ్ళు వస్తున్నాయి అంటాం. లేకపోతే రాలేదనుకోండి, ఇంటి లోపలికి నీళ్ళు రావడం లేదని అంటాం. అంటే మనం ముందు వస్తున్నాయి నేర్చుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రావడం లేదంటే ఏ విధంగా వాడతారు వాక్యం అనేది నేర్చుకుందాం. ఇంటి లోపలికి నీళ్ళు రావడం లేదు, ఎగ్జాంపుల్ మనం ఈ వాక్యం తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఘర్ కే అందర్ పానీ నహీ ఆ రహా హే. ఏమంటారు ఫ్రెండ్స్? ఘర్ కే అందర్ పానీ నహీ ఆ రహా హే. ఇంటి లోపలికి నీళ్ళు రావడం లేదు. ఘర్ కే అందర్ పానీ నహీ ఆ రహా హే. ఇంటి లోపలికి ఘర్ కే అందర్ నీళ్లు పానీ రావడం లేదు, నహీ ఆ రహా హే. ఇంటి లోపలికి నీళ్లు రావడం లేదు. ఘర్ కే అందర్ పానీ నహీ ఆ రహా హే. ఏమంటారు ఫ్రెండ్స్? ఘర్ కే అందర్ పానీ నహీ ఆ రహా హే అని అంటారు. పిల్లలందరినీ గదిలో కూర్చోపెట్టు. ఏంటి ఫ్రెండ్స్? పిల్లలందరినీ గదిలో కూర్చోబెట్టు. ఇప్పుడు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఒకే చోట గుమ్మకి తిరుగుతున్నారు అనుకోండి, మనం ఏమంటా పిల్లలు ఎక్కడ నలిగిపోతారో అని చెప్పేసి బయట పిల్లలే కానివ్వండి మన పిల్లలే కానివ్వండి ఎవరైనా సరే ముందు పిల్లల్ని తీసుకెళ్ళి గది లోపల కూర్చోబెట్టండి అని అంటాం. అంటే ముసలాళ్ళు అయితే ముసలాడు అనుకోండి, చంటి పిల్లలు అనుకోండి, పెద్దవాళ్ళ మధ్యలో పడి తొక్కుడు పడిపోతారు వాళ్ళు, అంత స్పీడ్గా నడుస్తాం కనుక. అంటే ఎక్కువ మంది ఉంటే మన స్పీడ్ పెరుగుతుంది, అవునే కదా ఫ్రెండ్స్? ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం అన్నమాట. పిల్లలందరినీ గదిలో కూర్చోబెట్టు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో సభీ బచ్చోం కో కమరే మే బిఠాओ. ఏమంటారు ఫ్రెండ్స్? సభీ బచ్చోం కో కమరే మే బిఠాओ. పిల్లలందరినీ గదిలో కూర్చోబెట్టు. సభీ బచ్చోం కో కమరే మే బిఠాओ. పిల్లలందరినీ, సభీ బచ్చోం కో, అందరినీ అంటే సభీ అంటారు, పిల్లల్ని బచ్చి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి మనకి వాక్యంలో ఉన్న ఆ పదాలు ఉంటాయి కదా, అవి ముందుకి వెనక్కి అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇక్కడ వాక్యంలో పదాలు కొంచెం ముందుకి వెనక్కి అయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలందరినీ సభీ బచ్చోం కో గదిలో కమరే మే కూర్చోబెట్టు, బిఠాओ, కూర్చోబెట్టు అంటే బిఠాओ. ఓకే ఫ్రెండ్స్, పిల్లలందరినీ గదిలో కూర్చోబెట్టు.
సభీ బచ్చోं को కమరే మే బిఠాओ. ఏమంటారు ఫ్రెండ్స్? సభీ బచ్చోं को కమరే మే బిఠాओ అని అంటారు. అదే సందర్భంలో ఎవరో ఒకరు పెద్దవాళ్ళు వెళ్ళి వాళ్ళతో పాటు కూడా కూర్చోవాలి కనుక మనం వెంటనే అంటాం, మీరు కూడా వెళ్ళి గది లోపల కూర్చోండి. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు కూడా వెళ్ళి గది లోపల కూర్చోండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ భీ జాకర్ కమరే కే అందర్ బైఠియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ భీ జాకర్ కమరే కే అందర్ బైఠియే. మీరు కూడా వెళ్ళి గది లోపల కూర్చోండి. ఆప్ భీ జాకర్ కమరే కే అందర్ బైఠియే. మీరు కూడా వెళ్ళి, ఆప్ భీ జాకర్, మీరు కూడా, మీరు కూడా అంటే ఆప్ భీ, మీరు అంటే ఆప్ అని అంటాం, అందరికీ తెలిసిందే ఇది. కూడా అని సందర్భాల్లో వచ్చినప్పుడు ఏంటంటే ఆప్ భీ అని పలుకుతుంది. ఓకే ఫ్రెండ్, అన్ని సందర్భాల్లో పలుకుతుందా మేడం అని డౌట్ రావచ్చు, కానీ అన్ని సందర్భాల్లో ఆప్ భీ అని పలకదు, కొన్ని కొన్ని సందర్భాల్లోనే ఆ విధంగా పలుకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళి ఆప్ భీ జాకర్ గది లోపల కమరేకే అందర్ కూర్చోండి, బైఠియే. మీరు కూడా వెళ్ళి గది లోపల కూర్చోండి. ఆప్ భీ జాకర్ కమరే కే అందర్ బైఠియే, ఆప్ భీ జాకర్ కమరే కే అందర్ బైఠియే అని అంటారు. గదిలో పిల్లల్ని ఎవరు చదివిస్తున్నారు ఏంటి ఫ్రెండ్స్? పిల్లలు గడగడ గడగడ చదువుతూ ఉన్నారనుకోండి, మనకు ఉన్నట్టు డౌట్ వస్తుంది, వాళ్ళతో పాటు ఎవరన్నా ఉన్నారంటే పిల్లలు వాళ్ళు స్పీడ్గా చదువుతున్నారు అంటే అంటే జనరల్గా చదవరు కదా వాళ్ళు, ఉన్నట్టుండి చదివితే మనకి డౌట్ వస్తుంది అనమాట. గదిలో పిల్లల్ని ఎవరు చదివిస్తున్నారు ఏమంటాం ఫ్రెండ్స్? గదిలో పిల్లల్ని ఎవరు చదివిస్తున్నారు అని అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే మే బచ్చోं को కౌన్ పఢా రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే మే బచ్చోं को కౌన్ పఢా రహే హై. గదిలో పిల్లల్ని ఎవరు చదివిస్తున్నారు? కమరే మే బచ్చోं को కౌన్ పఢా రహే హై. గదిలో, కమరే మే, గది లోపల అంటే కమరేకే అందర్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే గదిలో అని వచ్చినప్పుడు లేదా గది, గది అంటే కమరా, గది లోపల కమరేకే అందర్, గదిలో కమరేమి అంటే పదాలు మారుతూ ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అవి చూసుకుని మీరు వాక్య సందర్భంలో పెట్టుకుని వాక్యాన్ని వాడచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, పిల్లల్ని బచ్చోంకో ఎవరు చదివిస్తున్నారు? కౌన్ పఢా రహే హై. గదిలో పిల్లల్ని ఎవరు చదివిస్తున్నారు? కమరే మే బచ్చోं को కౌన్ పఢా రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే మే బచ్చోं को కౌన్ పఢా రహే హై అని అంటారు. ఆ గది తలుపులు సరిగ్గా మూసుకోవడం లేదు. ఏంటి? ఆ గది తలుపులు సరిగ్గా మూసుకోవడం లేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఉస్ కమరే కే దర్వాజే ఠీక్ సే బంద్ నహీ హో రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? ఉస్ కమరే కే దర్వాజే ఠీక్ సే బంద్ నహీ హో రహే హై.
ఆ గది తలుపులు సరిగ్గా మూసుకోవడం లేదు. ఉస్ కమరే కే దర్వాజే ఠీక్ సే బంద్ నహీ హో రహే హై. ఆ గది తలుపులు, ఉస్ కమరే కే దర్వాజే. ఏంటి ఫ్రెండ్స్? తలుపుల్ని దర్వాజే అంటారు. తలుపు అంటే దర్వాజా, తలుపులు అంటే దర్వాజే, అంటే పదం మారుతుంది అనమాట అక్కడ. ఓకే ఫ్రెండ్స్, సరిగ్గా ఠీక్ సే మూసుకోవడం లేదు, బంద్ నహీ హో రహే హై. ఆ గది తలుపులు సరిగ్గా మూసుకోవడం లేదు. ఉస్ కమరే కే దర్వాజే ఠీక్ సే బంద్ నహీ హో రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? ఉస్ కమరే కే దర్వాజే ఠీక్ సే బంద్ నహీ హో రహే హై అని అంటారు. వంటింట్లో చిన్ను పాలపోరు పోసాడు. ఏంటి ఫ్రెండ్స్? వంటింట్లో చిన్ను పాలు పారపోసాడు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో రసోయి ఘర్ మే చిన్ను దూద్ గిరా దియా. ఏమంటారు ఫ్రెండ్స్? రసోయి ఘర్ మే చిన్ను దూద్ గిరా దియా. వంటింట్లో చిన్ను పాలు పారపోసాడు. ఓకే ఫ్రెండ్స్, పాలు పారపోసాడు అనేది ఏంటంటే మగపిల్లల మీద వాడతాం, అవునా కదా ఫ్రెండ్స్? పాలు పారపోసింది, పోసింది అంటే అమ్మాయిల మీద వాడతాం, ఆడపిల్లల మీద కానివ్వండి, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానివ్వండి, మనం మనకన్నా చిన్నవాళ్ళ మీద నువ్వు నువ్వు అని మాట్లాడుకునేటప్పుడు అంటే పారు పారపోసింది, అదే చేసింది, ఇదే పెట్టింది అని అంటాం, అవునా కదా? ది అనే అక్షరం ఎక్కువ పలుకుతూ ఉంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏంటంటే మనం మగపిల్లల మీద వాక్యం వాడుతున్నాం అనమాట. వంటింట్లో చిన్ను పాలు పారపోసాడు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో రసాయి కమరే మే చిన్ను దూద్ గిరా దియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, వంటింట్లో రసోయి ఘర్ మే చిన్ను, చిన్ను అని నేను పెట్టాను, మా అబ్బాయి పేరు చిన్ను కనుక నేను చిన్ను అని పెట్టాను. మీ పిల్లలు ఏ పేరైతే ఆ పేరు పెట్టుకుని మీరు ఈ వాక్యాన్ని వాడచ్చు అనమాట. పాలు పారపోసాడు, దూద్ గిరా దియా. వంటింట్లో చిన్ను పాలు పారపోసాడు. రసోయి ఘర్ మే చిన్ను దూద్ గిరా దియా. ఏమంటారు ఫ్రెండ్స్? రసోయి ఘర్ మే చిన్ను దూద్ గిరా దియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే వాక్యాన్ని మనం ఆడపిల్లల మీద మార్చి వాడాల్సి వస్తే ఏ విధంగా వాడతాం ఫ్రెండ్స్? ఇక్కడ లక్ష్మి నీళ్లు పారపోసింది. ఏంటి ఫ్రెండ్స్, ఇందాక మనం పాలు అన్నాం కదా, ఇది నీళ్ళు అనమాట. ఇక్కడ లక్ష్మి నీళ్లు పారపోసింది అని అంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో యహాं పర్ లక్ష్మి పానీ గిరా ది. ఏమంటారు ఫ్రెండ్స్? యహాं పర్ లక్ష్మి పానీ గిరా ది. ఇక్కడ లక్ష్మి నీళ్ళు పారపోసింది. యహాं పర్ లక్ష్మి పానీ గిరా ది. ఇక్కడ యహాं పర్ లక్ష్మి అనేది పేరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి మీరైనా అమ్మాయిల పేరు ఏదైనా సరే పెట్టి మన వాక్యాన్ని వాడచ్చు అనమాట.
నీళ్లు పారపోసింది, పానీ గిరాది. ఇక్కడ లక్ష్మి నీళ్లు పారపోసింది. యహాं पर లక్ష్మి పానీ గిరాది. ఏమంటారు ఫ్రెండ్స్? యహాं पर లక్ష్మి పానీ గిరాది అని అంటాం. ఫ్రెండ్స్, మన లాస్ట్ వీడియోలో ప్రశ్న ఏంటంటే, మీరందరూ గది లోపల కూర్చుని తినండి. ఏంటి ఫ్రెండ్స్ మనం చెప్పుకున్న ప్రశ్న? మీరందరూ గది లోపల కూర్చుని తినండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సభీ కమరే కే అందర్ బైఠ్ కర్ ఖాయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సభీ కమరే కే అందర్ బైఠ్ కర్ ఖాయియే. మీరందరూ గది లోపల కూర్చుని తినండి. ఆప్ సభీ కమరే కే అందర్ బైఠ్ కర్ ఖాయియే. మీరందరూ, ఆప్ సభీ గది లోపల, కమరే కే అందర్ కూర్చుని తినండి. బయట కర్ ఖాయియే. మీరందరూ గది లోపల కూర్చుని తినండి. ఆప్ సభీ కమరే కే అందర్ बैठकर खाइए. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సభీ కమరే కే అందర్ बैठकर खाइए. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే, అన్ని గదులను చక్కగా తుడువు. ఏంటి ఫ్రెండ్స్? అన్ని గదులను చక్కగా తుడువు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో సారే కమరోं को अच्छे तरह से पोछो. ఏమంటారు ఫ్రెండ్స్? సారే కమరోं को अच्छे तरह से పోछో. అన్ని గదులను చక్కగా తుడువు. సారే కమరోं को अच्छे तरह से పోछో. అన్ని గదులను, సారే కమరోं को, అన్ని గదులను అని వచ్చినప్పుడు ఏంటంటే సారే కమరోं को అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, చక్కగా అచ్చి తరసే తుడువు, పోచో తుడవడం అంటే పోచునా. ఓకే ఫ్రెండ్స్, తుడువు పోచో, అన్ని గదులను చక్కగా తుడువు. సారే కమరోं को अच्छे तरह से పోచో అంటారు ఫ్రెండ్స్. సారే కమరోं को अच्छे तरह से పోచో అని అంటారు. ఇంటి పైన ఎన్ని గదులు ఉన్నాయి? ఏంటి ఫ్రెండ్స్? ఇంటి పైన ఎన్ని గదులు ఉన్నాయి? ఇప్పుడు ఇంటికి ఎవరన్నా రెంట్కి వచ్చారనుకోండి, ఏంటి మన ఇల్లు చూడాల్సి వచ్చి మన ఇంటి పైన బోల్డన్ని గదులు ఉండి చెప్పాల్సి వస్తే మరి వాళ్ళు ఏమడుగుతారు మనల్ని? ఇంటి పైన ఎన్ని గదులు ఉన్నాయండి అని అడుగుతారు. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఘర్ కే ఊపర్ కిత్నే కమరే హై, ఘర్ కే ఊపర్ కిత్నే కమరే హై. ఇంటి పైన ఎన్ని గదులున్నాయి? ఘర్ కే ఊపర్ కిత్నే కమరే హై. ఇంటి పైన ఘర్ కే ఊపర్ ఎన్ని, కిత్నే గదులు ఉన్నాయి, కమరే హై. ఇంటి పైన ఎన్ని గదులున్నాయి? ఘర్ కే ఊపర్ కిత్నే కమరే హై. ఏమంటారు ఫ్రెండ్స్? ఘర్ కే ఊపర్ కిత్నే కమరే హై అని అంటారు. ఒకవేళ నేనేమన్నాను ఇంటి పైన అని అన్నాను. ఒకవేళ అదే సందర్భంలో మేడ వచ్చింది అనుకోండి, మేడ అంటే మన ఇంటి పైన మేడ ఉంటుంది కదా, ఖాళీ స్లాబ్, అవునా కదా, దాన్ని మనం మేడ అని అంటాం. అంటే గదులు ఏమీ లేకపోతే దాన్ని మేడ అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, దానిపైన గదులు వస్తే దాన్ని గదులు అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, మేడ పైన ఎంతమంది ఉన్నారు అంటే మంది అంటే మనుషులు వస్తారనమాట. అంటే మనుషులు అంటే మనుషులని అన్నాం, ఆ గుంపుగా ఏవైతే ఉంటాయో వాటిని మనం మంది అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, మేడ పైన ఎంతమంది ఉన్నారు ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఛత్ కే ఊపర్ కితనే లోగ్ హై. ఏంటి ఫ్రెండ్స్? ఛత్ కే ఊపర్ కితనే లోగ్ హై. మేడ పైన ఎంతమంది ఉన్నారు? ఛత్ కే ఊపర్ కితనే లోగ్ హై. మేడ పైన ఛత్ కే ఊపర్ ఎంతమంది ఉన్నారు? కితనే లోగ్ హై. మేడ పైన ఎంతమంది ఉన్నారు? మేడ పైన అంటే మేడ అంటేనే ఛత్ అన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మేడ అంటే ఛత్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు? కితనే లోగ్ హై. మేడ పైన ఎంతమంది ఉన్నారు? ఛత్ కే ఊపర్ కితనే లోగ్ హై ఏమంటారు ఫ్రెండ్స్? ఛత్ కే ఊపర్ కితనే లోగ్ హై అని అంటారు. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసి చాలా బాగా హిందీలో మాట్లాడడం నేర్చుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా బాగా నేర్చుకోవాలని చెప్పే నేను ఈ వీడియో అంతా కూడా మీకు అప్లోడ్ చేశాను మీకోసాన్ని. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మా ఇంట్లో అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. మా ఇంట్లో అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మా ఇంట్లో అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకి సమాధానం కనుక తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఫ్రెండ్స్, మీ కనుక మీరు పెట్టిన సమాధానం తప్పో రైటో తెలియాలంటే నేను వదిలే నెక్స్ట్ వీడియోలో ఈ ప్రశ్నకి సమాధానం కూడా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా నేను ఈ లిస్ట్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియోలోనూ నేను ఆ యొక్క ప్రశ్నకి సమాధానం అప్లోడ్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మరోసారి కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.